నమస్కారం. Welcome to S R Telugu educational channel. ఈ వీడియోలో మనం శ్చుత్వ సంధి గురించి తెలుసుకుందాం. ఇది ఒక సంస్కృత సంధి. సంస్కృతంలో స్తోచునాచుహు అనేది సూత్రం. సకార తవర్గాలకు షకార చవర్గాలు పరమైనప్పుడు షకార చవర్గాలే ఆదేశమవడాన్ని శ్చుత్వ సంధి అంటారు. ఇక్కడ సకార తవర్గము అంటే స మరియు తావర్గం అంటే త, థ, ద, ధ, న. షకార చవర్గాలు అంటే ష అనే హల్లు మరియు చ, ఛ, జ, ఝ, న్య ఇవన్నీ కూడా చావర్గానికి సంబంధించినవి. ఇక కొన్ని ఉదాహరణలు చూసినట్లయితే హరిస్ ప్లస్ షేతే కలిస్తే అరిషేతే. ఇక్కడ సకార సాకి షా కలవడం వల్ల మళ్ళీ షానే రావడం జరిగింది. మనకి సూత్రంలో కూడా సకార తవర్గాలకు షకార చవర్గాలు పరమైనప్పుడు మళ్ళీ షకార చవర్గాలే వస్తాయి అన్నాడు. అంటే పూర్వ పరస్వరములకు పరస్వరం ఆదేశమవ్వడం లాంటిదన్నమాట. మనస్ ప్లస్ శాంతి మనశ్శాంతి, సాబోయింది మళ్ళీ షా రావడం జరిగింది. తపస్ శమము తపశ్శమము, సా పోయింది. అంటే పూర్వ పరస్వరాలలో మళ్ళీ పరస్వరమే వచ్చింది. అంటే స్వరం కాకపోయినా ఆ సూత్రం ఇక్కడ వర్తిస్తుంది. రామస్ ప్లస్ చినోతి రామశ్చినోతి అంటే సా బదులుగా మళ్ళీ షా రావడం జరిగింది. సత్ చరిత్ర సచ్చరిత్ర, త బదులుగా ఇక్కడ చా వచ్చింది. అలాగే సత్ జనుడు సజ్జనుడు జ రావడం జరిగింది. తత్ చక్రము తచ్చక్రము. షార్ఘ్నిన్ జయ షారింజయ, నాకి జా కలిసి న్యా రావడం అనేది జరిగింది. ఈ విధంగా శ్చుత్వ సంధి అనేది జరుగుతుంది.